AJN News కి స్వాగతం.
అనంతపురం జిల్లాకళ్యాణదుర్గంలోని మున్సిపాలిటీలోని ఆరు వార్డు పదవ వార్డు మారంపల్లి కాలనీ పార్వతినగర్ సుపరిలో పాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఇప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలు, వారికి ఉన్న సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి MLA Amilineni Surendra Babu municipality party నాయకులు, వార్డు నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొనగా మారంపల్లి కాలనీ ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా కాలనీలో ఎక్కడికక్కడ సమస్యలు వదిలేశారని, మున్సిపాలిటీలో నిధులు ఉన్నప్పటికీ వాటికి వాటిని అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలంటే మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం తప్పనిసరిగా అవసరమని, కానీ ఇక్కడ వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఉండటం వలన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. వైసీపీ ఇన్ఛార్జ్ రంగయ్య ఒకప్పుడు అనంతపురం, హిందూపురం ప్రాంతాలలో మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. ఆయనకి తెలియదా మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండా నిధులు ఖర్చు చేయడానికి ఉండదని, అలాంటి వ్యక్తి వాళ్ల పార్టీ చైర్మన్ అయిన రాజ్ కుమార్ను సమావేశం నిర్వహించకుండా అడ్డుకుంటున్నారని, అలాగే మారంపల్లి కాలనీలో గత పదిహేను సంవత్సరాలుగా పదకొండు కెవి వైర్లు ప్రజల మిద్దెలపైన వెళ్లాలని చాలామంది పిల్లలు, పెద్దలు ప్రాణాలు కూడా పోయాయని ప్రజలు చెప్పుకొని వాపోతున్నారని, ఎన్నిసార్లు ప్రజలు అధికారులకు, ప్రజాప్రతినిధులకు చెప్పినా పట్టించుకోలేదని, తాము అలా కాదని త్వరలోనే ఈ వైర్లను తొలగించడం గాని లేదా పైకి జరపడం గాని చేసి ప్రజల ప్రాణాలు కాపాడుతామని తెలిపారు. అలాగే త్వరలోనే కాలనీల్లో నెలకొన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్య తీరుస్తామని హామీ ఇచ్చారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి వెళుతుంటే ఎమ్మెల్యే అధికారులతో కలిసి తమ ఇంటి దగ్గరికే వచ్చి సమస్యలు తెలుసుకుంటుండడం చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. కళ్యాణదుర్గంలోని ప్రతి వార్డులోనూ పర్యటిస్తామని, వారి యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామని తెలిపారు.
ఆ గేట్ ఆగి పెట్టినాడు ఒకింటోళ్ళకా? ఎలా ఒకింటోళ్ళకా? అందరూ దాంట్లో రండి ఇంకా.
జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్నా అన్నా కొంచెము సీనా కొంచెము.
సైడ్ అటు సైడ్ కొండేసేనా? ఒక్క నిమిషం అన్న, ఒక మొబైల్ వెనక్కి పెట్టుకోను, అర్థమవుతుంది. మంజు అన్న, మైక్ ఇక్కడ పెట్టు. ఓకేనా? Okay sir.
Narasimhulu రండి తొందరగా.
అన్న కొద్దిగా అన్న, మీరు కొంచెం కెమెరా కదా. Okay sir.
ఏం కనపడుకోకుండా ఏం కాలు తిరిగితే బాగుంటుంది. నువ్వు ఆ ఇంట్లో ఉంటే.
నిదానం నిదానం నిదానం. ఎవరైనా కొంచెం అట్లా వెనక్కి అందరూ పోవద్దండి అన్న, లైటింగ్ రాదు.
అందరూ లైటింగ్ రాదు.
లైటింగ్ అడ్డం పెట్టేసి ఆ,
వదినా
కొంచెం
వదినా వదినా కొంచెం
కొంచెం వెనక్కి వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
గురూజీలు కళ్యాణదుర్గంలో ఎక్కువే.
నాన్న కట్ చేయండి నాన్న.
చిల్లర తీసుకోడమ్మా. ఒక్క నిమిషం. వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, అంతా వెనక్కి రండి.
బ్రహ్మాండంగా సంతోషపడినారు. మన సమస్య లేదు కదా సార్, ఎక్కడ మీరు ఉన్నంత వరకు సమస్య లేదు.
తీసుకున్నా, తీసుకో.
మంది మన ఏరియాలో లైన్ అది ఉంది కదా, అది లోన్ సమస్య చూపించుంటాము మన వాటిలో
లైటింగ్ ఉంది. యాది చూపిస్తా.
అమ్మవారి గుట్ట.
రండి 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 రండి, అట్లా వచ్చేసేయండి, వచ్చేసేయండి.
ఎట్లా అంతా అయిపో కడిగేద్దాం లేదు సార్, అయిపోతుంది.
ఓకే.
పసుపు పసుపు ఉంటారు.
ఇంకా ఈ ముందర వస్తుంది.
ఏం పేరమ్మా?
మీరు కొంచెం వెనక్కి జరగమ్మా మేడం, మీరు కొంచెం వెనక్కి రండి.
చూడబ్బా.
చేద్దాం చెప్పమ్మా.
ఏ త్రివేశ్రీ,
కొంచెం మొబైల్ వెనక్కి పెట్టండి, వెనక్కి పెట్టండి
ఏయ్ బంగారు తాతయ్య వచ్చినాడు, బంగారు తాతయ్య.
మేడం. మేడం, ప్లేట్ కూడా డౌన్ చేయమ్మా.
మేడం కొంచెం
సైడ్ సైడ్ రండి.
ఓకే, అయిపోయింది. మొబైల్ కొంచెం వెనక్కి పెట్టమ్మా.
ఓకే ఓకే ఓకే.
తగిలియద్దండి,
టేబుల్ చిన్నది, కొంచెం దూరం ఉండండి అన్న. మీరు ఈ పక్క రండి, ఈ పక్క.
అవును.
Happy birthday, happy birthday, happy birthday Rajasekhar అన్న.
పుట్టినరోజు శుభాకాంక్షలు రాజశేఖరానికి. ఆడిపోయి కనిపిస్తాడేమో అప్పుడే.
చేతులు చేతులు పెడుతున్నా, చేతులు పెట్టద్దండి.
వదిలే నువ్వు ఇతనికి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పుట్టినరోజు శుభాకాంక్షలు.
కాల్ కేజీ తింటాడు కదా.
పెట్టియాలి కదా కాల్ కేజీ.
ఆ, తీస్తా.
పది రోజుల నుండి కాదు సార్ వచ్చింది, మొన్న వారమంతా రాలే. ఆ ఆ పొద్దు నీకు కంప్లీట్ ఇచ్చేస్తున్నా, అప్పటి నుండి రెండు రోజులకు ఒకసారి వస్తా ఉంది.
నీళ్ళు వస్తాయి కానీ రోడ్లు కూడా అందరూ అడుగుతున్నారు. రోడ్లు కూడా వేయిస్తాము, మనం వేయిస్తాం ఖచ్చితంగా రోడ్లు వేయిస్తాం. అది కూడా మారుస్తున్నారు, చెప్పినాను. అది కూడా అది ప్రొసీజర్లో ఉంది, మారుస్తాను. గ్యారంటీ చేపిస్తానమ్మా. రైట్, రైట్, చేపిస్తాం.
ఇక నేను పుట్టినప్పటి ఈ స్వామికే వేసిండేది ఓటు నేను. నాకు
సార్ సార్ సార్
ఇక స్వామి, నేను పుట్టినప్పటి ఇక ఈ స్వామికే వేసిండేది.
అవునా?
ఈ స్వామికే, ఈ స్వామి సాక్షిగా ఈ స్వామికే నేను వేసిండేది.
చాలా పెద్దలు వయసులో మీరు, చాలా సంతోషము.
ఆ, వస్తుంది స్వామి.
వస్తుంది కదా.
రెండు వేలు చేసింది ఈ స్వామి.
నాలుగు వేలు చేసింది మళ్ళీ స్వామి.
ఈ స్వామి.
రెండు వేల ఇన్నూరు రూపాయలు ఒకటి ఇచ్చిండే ఒక ఏడాదో రెండేళ్ళని.
అంత అది ఇన్నూరు ఇన్నూరు పెంచినాడు ఆయన.
ఇన్నూరు పెట్టిండు, ఇన్నూరు.
ఇప్పుడు ఒకటేసారి మనం నాలుగు వేలు ఇంటికి వచ్చి ఇస్తా కదా అవా.
నాలుగు వేలు సమయం అనగా మారంపల్లి, మా చింతపల్లి చింతపల్లి జీప్లో కుక్క పెట్టుకొని రెండు వేలు ఇస్తాను నీకే అని చెప్పా, అట్లే ఇచ్చినాడు. మాట మాటలు బంగులు అట్లే ఇచ్చినాడు.
సూపర్.
నమస్కారం స్వామి.
కదా ఇప్పుడు ఇక్కడ మనం ఎందుకు వచ్చామంటే మీకు రోడ్లు, నీళ్లు, ఇది ఏదో తల్లికి వందనం డబ్బులు, మరి పోతే గ్యాస్ సిలిండర్లు, రేషన్ కార్డ్స్, ఇండ్లు కావాల్సిన దానికి ఇండ్లకి, మరి ఇవన్నీ కూడా ఇందులో భాగంగా వచ్చినాం. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో మన రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసినారు. ఇప్పుడు మనం ఒక దారిలో గాడిలో పెట్టాలి. దానికి అందులో భాగంగా ఇప్పుడు ఈ వార్డుకు వచ్చినాం. ఇది ఎన్నో వార్డు? పదో వార్డు. ఈ పదో వార్డు కౌన్సిలర్ ఎవరు?
పదో వార్డు మాది. కౌన్సిలర్ ఇది రాజ్ కుమార్, పేరు రాజలక్ష్మి. మాకు ఇల్లు కానీ లేదు, మేము బాడిగింట్లో ఉంటున్నామన్న. రోడ్లు సరిగ్గా లేవు, సరిగ్గా రావన్న. ఐదు నెలల నుండి సరిగ్గా నీళ్లు రావడం లేదు ఇక్కడ.
మీ వార్డు కౌన్సిలర్ ఎవరమ్మా?
రాజ్ కుమార్ సార్.
వస్తున్నాడమ్మా?
ఇక్కడ రావడం లేదు సార్.
అది డివైడ్ చేయాలంటే అది రిజిస్ట్రేషన్ అయితేనే డివైడ్ అవుతుంది సార్. రిజిస్ట్రేషన్ అయితే కాలవు. ప్రాపర్టీస్ అయితే దాని మీద ఎక్కువ వచ్చింది నూట పద్నాలుగు సార్.
ఎందుకు కాదు రిజిస్ట్రేషన్?
అది డీసీ ల్యాండ్, గవర్నమెంట్ పట్టాలు. ఇదో సార్ ఎంఆర్ఓ సార్
అడ్డం వచ్చిందంట, ట్యాక్స్ సర్టిఫికేట్ అదేదో రిజిస్ట్రేషన్ చేయాలంట.
ట్యాక్స్ ఎక్కువ ఉందని.
పెద్ద పెద్ద వాళ్ళందరూ రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు ఆడంగా ఈడు మారుస్తాడు ఆరు మారుస్తాడు వాళ్ళు చేసుకొని పోతాండారు. ఇట్లాంటి వాళ్ళకి చేస్తే తప్పేముంది అంటున్నా.
అటువంటిది ఏం చేయడం లేదు సార్, కరెక్ట్.
మీరు కాదు, మీరు కాదు, రాజకీయ నాయకులు మీరు చాలా అట్లాంటి వాళ్ళకి బీదలకు సహాయం చేయండి ఏం చెప్తాను అంతే.
వాళ్ళే. సరే సార్, సరే sir, okay okay sir.
Right చేస్తారమ్మా.
రండి రండి రండి, ఫాస్ట్ అండి ఫాస్ట్ అండి ఫాస్ట్ అండి. బాగున్నాను మేడం.
కిడ్నీ ప్రాబ్లం అన్నా అన్నా ఇటు తీసు అన్నా అన్నా ఇట్లా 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 రండి కొంచెం. వాళ్ళు బాగలేదు వాళ్ళకి పేషెంట్. అన్నా కొంచెం
పింఛన్ రాదా?
ఆ.
ఏమి ఎక్కడ తిరుగుతున్నావు?
చేది
ఏం కావాలా నీకు చెప్పు, నేను పంపిస్తాను. ఇప్పుడు అన్నీ అవుతాయి చెప్పు. నేను నేను పంపుతాను ఖచ్చితంగా, నీకు చూస్తారు. మాత్రలకి పోయేకిస్తాను, కాకపోతే మీరు పోవాలా. నేను చెప్పి ఈడే ఆగితే మాత్రం నేనేం చేయలేను. చాలా మంది చెప్తున్నారు కానీ పోవడం లేదు.
మాత్రలకు డబ్బులు కానీ లేవు సార్ మాతో.
నువ్వేం టెన్షన్ పెట్టుకోదు, అన్నీ నేను చేస్తా ఏర్పాటు.
ఉండేది ఒకటి సార్ వాడు.
హలో నమస్తే. ఏం లేదు, ఇక్కడ ఒక అతను, గుడ్ మార్నింగ్. ఏ పాపం చిన్న వయసే, కిడ్నీస్ బాగా ఎఫెక్ట్ అయ్యి ఫెయిల్యూర్ అయినాడు. వాళ్ళు సూపర్ స్పెషాలిటీకి కూడా వచ్చినారంట, కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్కి సరిగా చూడలేదని వాళ్ళు కంప్లైంట్ ముందు, అంటే మనం పంపలే ముందు. సో నేను ఈరోజు మరీ కూడా వాళ్ళని పంపిస్తాను. కొంచెం కేర్ఫుల్గా చూడాలా. మీ మీ ఫోన్ నెంబర్ ఎవరు నంబర్ చెప్పు మీ నంబర్.
ఆ.
మాత్రలు పో, పోయే ఖర్చులు పెట్టుకో.
అన్నా చేయి చేది.
చెయ్యి అడ్డం పెట్టదని.
మాత్రలకి పోయి పోయే ఛార్జీలు చెప్పమ్మా.
మీరన్నా.
పిలిచి పో. ఏమంటారు?
కొద్ది సైడ్ తీయమని.
ఎట్లా?
ఏమ్మా, ఈ పాప నీతో పాటు వస్తుంది, హాస్పిటల్ పిలుచుకుపోతారు. అంతా ఒకటే కదా, ఒకటే ఏరియాలో ఉంటాం కదా.
చంద్రన్న కొంచెం జరుపు ఎందుకు?
నాకు పిలుచుకుపోతే మళ్ళీ నా దగ్గర రావద్దని చెప్పింటారు. వాళ్ళతో పాటు పోతే అందరూ చూస్తారు. రేషన్ కార్డు కావాలా? ఎంఆర్ఓ గారు
అమ్మా పూర్ణ.
పింఛన్ చేస్తారు. ఫస్ట్ రేషన్ కార్డు వస్తే మళ్ళీ ఇది వస్తుంది. ఫస్ట్ రేషన్ కార్డు ఏం చదువుతున్నావు? బీటెక్. బాగా చదువుకో. నువ్వమ్మా బాగా చదువుకో. నైన్తా? అందరూ ఇక్కడ చదువుతున్నారు, అందరూ ఆడపిల్లలే. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది చూడు ఆడపిల్లలకి. మీరు ఎక్కడా చదువు నెగ్లెక్ట్ చేయొద్దండి, బాగా చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఇప్పుడు ఏం కార్డు లేదు, ఇద్దరు భార్యలంట, అదే డివైడ్ చేసి తలాకు ఒక కార్డు వచ్చేట్టు.
ఇద్దరు మా కార్డు
ఇప్పుడు ఇప్పుడు కొత్తది కట్టిస్తాంలే, అదే డివైడ్ చేసి ముందు కట్టింటారు.
మీ బెల్ హ్యాంగ్ అవుతుందండి, హ్యాంగ్ అవుతుందంట.
అందరికీ నమస్కారం. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు పదో వార్డు మరియు ఆరో వార్డు మరి కూడా ఇంకొక రెండు మూడు వార్డులు కూడా అన్నీ తిరగడం జరుగుతుంది. ప్రతి చోట కూడా పోయినా గడిచిన ఐదేళ్లలో ఇప్పుడు ఆరో వార్డులో తిరుక్కొని ఇప్పుడు పదో వార్డులోకి వచ్చాం. ఆరో వార్డులో ప్రజలందరూ ఒకటే అడుగుతున్నారు, ఎక్కడ పోయినా మాకు రోడ్లు లేవు, గడిచిన ఐదేళ్ళలో నరకం చూశాము, ఒక స్ట్రీట్ లైట్ లేదు, మాకు ఎలుగుబంట్లు అవి కూడా వచ్చిపోతున్నాయి, మా పిల్లలకి కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నాం అని చెప్పడం జరిగింది.
మనం ఒకటే కమిషనర్ గారికి పిలిచి తక్షణమే దానికి ఏమైతే కావాలో ఎస్టిమేట్స్ అన్ని రెడీ చేసి మీరు రాబోయే ఆరు నెలల్లో ఆ రోడ్లన్నీ కూడా వేసే బాధ్యత తీసుకోవాలని కూడా కమిషనర్ గారిని కోర- కోరడం జరిగింది. ఖచ్చితంగా ఆరు నెలల్లోపు ఆ రోడ్లన్నీ కూడా వేస్తాం. పూర్తిగా రోడ్లతో అధ్వానంగా తయారైపోయిందని ఇక్కడున్న ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. నీటి సౌకర్యం లేదని చెప్తున్నారు. ఇది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితిలో మనం మనం చాలా వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన ప్రాంతంలో ఉన్న చోట ప్రజల్ని ఇబ్బంది పెట్టేదానికన్నా ప్రజలకు ఏది మంచి జరుగుతుందనేది చూడాలి తప్ప పార్టీల కోసమో ఇంకోటి కోసమో ఇంకోటి కోసం కాదు. మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదమూడు నెలలు అయిపోయింది. పదమూడు నెలలు అయిపోయినా కూడా ఇంకా తాగునీటి సమస్య ఉందంటే ఇది చాలా దురదృష్టకరం. మొన్ననే ఏదైతే శ్రీరామ్ రెడ్డి ప్రాజెక్ట్ సంబంధించి ఏదైతే వాళ్ళు పెట్టిన బాకీలు ఇరవై ఐదు కోట్లు ఉంటే ఇప్పుడు మొన్నటిదాకా పే చేసిన వాళ్ళకి శ్రీరామ్ రెడ్డి ప్రాజెక్ట్ సంబంధించిన కాంట్రాక్ట్ కావచ్చు, కార్మికులకు కావచ్చు, అది గడిచిన ఐదేళ్లు బాకీ పద్దెనిమిది కోట్ల రూపాయలు కూడా మా ప్రభుత్వమే పే చేసింది, పద్దెనిమిది ఇరవై కోట్లు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో నాలుగైదు కోట్లు అంతా కలిపి ఇరవై ఐదు కోట్లు వాళ్ళకి చెల్లించడం జరిగింది. ఇలాంటి దురదృష్టకరం, వాళ్ళు పరిపాలనలో కూడా పెట్టిన బాకీలు కూడా కట్టకపోవడంతో ఈ బర్డన్ అంతా మేము తీసుకొని ఇంత మొత్తం మన రాష్ట్రాన్ని అప్పులు అప్పులు బిల్లుకి లాగి పోయిన వ్యక్తి అయినా కూడా ప్రజల కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఏదేమైనా కూడా ఎంత కష్టమైనా కూడా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మనం కూడా తోడుగా ఉంటాం, అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఎక్కడ కూడా అవినీతి లేని పరిపాలన అందించాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలకు కూడా ముందుకు పోతామని తెలియజేస్తున్నా. అన్ని రోడ్లు, అలాగే కరెంటు కూడా చాలా చోట్ల ఇక్కడ థర్టీ త్రీ కేవీ లైన్ ఏదైతే ఉందో అది కూడా ప్రజలకి చాలా దగ్గరగా పోతుంది. అది సీఎండి గారికి కూడా లెటర్ పెడతాం, సీఎండితో పాటు మరి కూడా కన్సర్ట్ అధికారులు కూడా పెడతాం. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు ఏదైనా ఒక చిన్న రాడ్ పెట్టుకుపోయినా పైన తగిలి వాళ్ళ ప్రాణాపాయ స్థితిలో ప్రాణం పోయేటట్టు కూడా ఉంటుంది. అప్పటికే ఒక ఐదారు మంది ప్రాణాలు కూడా కోల్పోయినారని ఇక్కడ కాలనీ వాసులు తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా అవన్నీ కూడా పరిష్కరించే బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే ఒక సమస్య ఉంటే ఈరోజు చెప్తే రేపు అవుతుంది, కానీ ఎక్కడికి పోయినా వందల సమస్యలు ఉన్నాయి. ఒకటి ఒకటిగా అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. ప్రజలకి మెప్పు పొందేటట్టు మా పరిపాలన ఉంటుందని తెలియజేస్తున్నా.
కుమారు చైర్మన్గా కొనసాగుతున్నాడు. మీరు వార్డులో పర్యటిస్తే మీకు ఎటువంటి సమస్యలు ప్రజలు చెప్తున్నారు? వాళ్ళు చేశారా గతంలో?
అసలు మీరు నాతో పాటు కూడా తిరుగుతున్నారు ప్రతి చోట. అసలు అభివృద్ధి అంటే అసలు ఇక్కడ ప్రజలకు నిజంగా తెలియని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ రోడ్లు ఎక్కడ పోయినా రోడ్లు లేవు, నీళ్లు లేవు, తాగడానికి లైట్లు లేవు. ఈ మూడు కూడా మనం సమకూర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. అవే వాళ్ళు లేకపోతే ఇంకా కౌన్సిలర్గా అతను గెలిచి చైర్మన్గా ఎన్నికై ఏం ఉపయోగం? ఆయనకు తెలుసు గడిచిన ఐదేళ్లలో వాళ్ళ మాజీ మంత్రి, ఇప్పుడు మాజీ మంత్రి ఏ విధంగా అతను చూసిందో అతనికి తెలుసు బాగా. అతని ఆత్మ కూడా చెప్తుంటుంది, అరే నాకున్న ప్రస్తుత ఎమ్మెల్యే గౌరవం ఇచ్చినాడు, నన్ను ఒక ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తిగా నన్ను గౌరవించి నా పక్కన కూర్చోపెట్టుకున్నాడు, నిజంగా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలని. కానీ ఏదైతే ఉన్నాడో ఈ తలారి రంగయ్య మాటలు విని, ఈ తలారి రంగయ్య కూడా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో అనంతపూర్లో పనిచేసినాడు, హిందూపూర్లో పనిచేసినాడు. ఎందుకంటే ఆయన నికృష్టంగా ఏదేదో మాట్లాడుతూ అతనికి మెంటల్ ఎక్కింది. ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్ పార్టీ విషయాల్లో నేను తలదూర్చుకోలేదు, కానీ వేరే రకంగా అతనికి మెంటల్ ఎక్కింది. ఆ మెంటల్ దిగే దిగే ఏర్పాట్లు కూడా చేస్తాం, ప్రజలే చేస్తారు. దానికి ఏ విధంగా దానికి బాగా ఇవ్వాలనేది కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు, మేము అభివృద్ధి వైపే పోతామని చేసుకోవచ్చు. ప్రజలు ఇబ్బంది పడతారు, అయినా కూడా ప్రాణహాని ఉండదు. కానీ ఏదైతే కరెంట్ లైన్లు ఉన్నాయో కనీసం అంటే ఒక ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం కానీ అవుటి వాళ్ళు కావడం కానీ ఇది చాలా దురదృష్టకరం. మనం ఈ ప్రపంచంలో ఉన్నామంటే ఫస్ట్ సౌకర్యం అనేది ఎటు ప్రజలకు ఏది ఏ రకమైన ఇబ్బందులు కలగకూడదు అనేది మన ఆశయం. మన ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేదా ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ ఆశయం ఇదే. ఈ ఆశయాలు కూడా గత గడిచిన ఐదేళ్లలో కూడా వాళ్ళు దీన్ని పక్కకు పంపించేసి ఏమాత్రం కూడా ఈ వైపు కూడా తొంగు చూడుకోకుండా పూర్తిగా నిర్లక్ష్యం. ఇక్కడ ఒక ఒక మంత్రిగా కూడా పనిచేసిన ఆమె కూడా ఉన్నారు. ఆమె కూడా ఈ ప్రాంతంలో ఏ రోజుకో పర్యటించుకోకుండా ఈ ప్రాంతాన్ని అంతా పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎంతసేపు వాళ్ళ సంపాదన వాళ్ళ వ్యవస్థల మీదే వాళ్ళు ఆధారపడడం జరిగింది. ఇది చాలా బాధ అనిపిస్తుంది, చాలా దురదృష్టం అనిపిస్తుంది. చాలామంది ప్రజలు కూడా వచ్చి కన్నీటి పర్వంతం అవుతున్నారు. ఏమి మాకు ఇది నిజంగా అది ఒక అనిపిస్తుంది, ఇది ఏం మనం ఎక్కడున్నామా లేదా వేరే చోటు ఉన్నామా అనే కల్ సంకల్పం మనకి కలిగే పరిస్థితిలో ఉన్నాం. చాలా ఇమ్మీడియట్గా నేను ఒకటే చెప్పాను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మున్సిపల్ కమిషనర్కి, మీరు ఏదైతే అవుతుందో చెప్పండి క్లారిటీగా. ఈ లైన్లు ఏదైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా main thirty three K V line ఏదైతే ఉందో అందరి మిద్దె మీద పోతూ అది చాలా ఇబ్బందికరంగా గురి చేస్తుంది. అది తక్షణమే మార్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా మీ పైన కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రాణాలు కోల్పోతుంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటూనే ఉన్నారు. ఇది ఆ రోజు పనిచేసిన మంత్రి మీద కావచ్చు, అలాగే ఎవరైతే మంత్రి అంటే ఒక ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి మీద కావచ్చు లేదా డిపార్ట్మెంట్ మీద కావచ్చు, ఆ ప్రజలు క్రిమినల్ కేసు కూడా పెట్టవచ్చు. కానీ ప్రజలు పాపం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఏ రకమైన ఏ రకమైన కంప్లైంట్లు తీసుకోకుండా ఇబ్బంది పెట్టినారు. కానీ ఈ ఇబ్బందికి పరిష్కారం రెండు మూడు రోజుల్లో మేమంతా చర్చించి ఒక నెల రెండు నెలల లోపల ఈ సమస్యను పరిష్కారం అయ్యేటట్టు చూస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.